ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ గ్రూప్ ఇక్కడ పులిహోర వితరణ మరియు పానకము వితరణ జరుగుతున్నది. కావున అందరూ వచ్చి స్వీకరించగలరని మనం.
ఓ రమేష్.
ఈరోజు ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ గ్రూప్ ఆధ్వర్యంలో అయోధ్య రాముని ప్రసాద వితరణ జరుగుతున్నది. కావున ఆ శ్రీరాముల వారి ఆశీర్వాదాలు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
Four ఫ్రెండ్స్ ఫర్ ఆధ్వర్యంలో ఇక్కడ అయోధ్య రామయ్య తీర్థప్రసాదం పెట్టడం జరిగింది.
friends for ever group వారి ఆధ్వర్యంలో
అందరూ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు కాబట్టి వెయ్యి వెయ్యి మందులు ఆ, వెయ్యి మంది ప్రసాదం స్వీకరించినారు కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు కూడా తీసుకున్నారు. ఈ యొక్క కార్య- కార్యక్రమం దిగ్విజయంగా విజయం ముగించింది.
విజయవంతం చేసిన.